ప్రభుతోనే ప్రారంభం, ప్రభుదయం ప్రతి వ్యక్తికి దీవెనకరం.
బాగున్నారా?
ప్రభుదయం అందరికీ ప్రైజ్ లార్డ్. బాగున్నారా? ఈ దిన వాగ్దానము కీర్తన గ్రంథము 20 అధ్యాయము 1వ వచనము. ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరమిచ్చును గాక, యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించును గాక. ఈ ఉదయకాల సమయంలో దేవాతి దేవుడు మనల్ని ఉద్ధరించాలని, మన పక్షాన ఆయన ఉండాలని, మన ఆపత్కాలంలో ఉన్న ప్రతి పరిస్థితి నుండి దేవుడు విడిపించాలని దేవుడు ఆశపడుతున్నాడు. అయితే ఆపత్కాలం అందు యెహోవా నీకు ఉత్తరం ఇచ్చును గాక. నువ్వే సమస్యలో ఉన్నప్పటికీ కూడా నీకు ఉత్తరం ఇవ్వాలని, నీ జీవితంలో కార్యం చేయాలని ఆనాడు యాకోబు దేవుని నామమును నిన్ను ఉద్ధరించును గాక అని ఆనాడు యాకోబు దేవుడుగా నిరూపించుకున్న దేవుడు ఈనాడు నీ దేవుడుగా నా దేవుడుగా కూడా ఆయన ఉన్నాడు. అయితే ఆయన వాక్యలేఖనాలు బట్టి మన పితరులు అనేక మంది దేవునికి విశ్వాసపరులు, నీతిమంతులు, యథార్థమంతులు. వారి జీవితంలో అనేకమైన దేవుడు కార్యాలు చేసి ఉన్నాడు. వారి ఆపత్కాలంలో దేవుడు విడిపించి ఉన్నాడు. అట్రీతిగానే హడ్సన్ అనే వ్యక్తి జీవితంలో కూడా దేవుడు గొప్ప కార్యం, ఆశ్చర్యమైన కార్యం చేసి ఉన్నారండి. అదేంటంటే ఒకనొక రోజున ఆయన ఫ్లైట్ లో ప్రయాణం చేస్తున్నారు. ఫ్లైట్ లో ప్రయాణం చేస్తున్నప్పుడు ఆయన అప్పటికే ఆయన విశ్వాసంతోనే బైబిల్ చదువుకుంటున్నారు. ఆయనకి ఇష్టమైన పుస్తకాలు ఆయన చదువుకుంటున్నారు. చదువుకుంటూ విశ్వాసంతో, నమ్మకంతో ఆయన ఇంకా విశ్వాసం పెంచుకుంటూ దేవుడి మీద విశ్వాసం పెంచుకుంటూ ఆయన ప్రయాణం చేస్తున్నారు. ఆయన అటు ఇటు ఏమి చూడలేదు. చూడకుండా ఆయన విశ్వాసం, ఆయన ప్రార్థన, ఆయన వాక్యము గుండా ఆయన వెళ్తున్నారు అనమాట. అంటే దేవుని మీద ఆధారపడుతూ, దేవుని మీద ఆశ్రయిస్తూ ఆయన వెళ్తున్నారు. వెళ్తున్నప్పుడు వారి ప్రయాణం వెళ్తున్నప్పుడు ఒకనొక సమయంలోని పైలట్ చెప్తూ ఉంటాడు. పైలట్ ఏమనంటే, ఒక కొంతసేపటిలోకి మన ఫ్లైట్ కిందకి వెళ్ళిపోతుంది, అది ఎక్కడ పడుతుందో తెలీదు, పడిపోతుంది, మనం బ్రతకడం కష్టం, మీ దేవుణ్ణి మీరు పూజ, మీరు ప్రార్థన చేసుకోండి అన్నప్పుడు ఎవరికి ఎవరు ఏడుస్తున్నారు, కన్నీరు కారుస్తున్నారు. అయ్యో నేను ఇంకా చచ్చిపోతానా, నా బ్రతుకు అయిపోయిందా, ఇంకా నా పని అయిపోయిందా అని చెప్పి ఒక్కొక్కరు కౌలిగించుకొని కౌలిగించుకొని ఏడుస్తున్నారు, ఎక్కి ఎక్కిన ఏడుస్తున్నారు. ఇతరైతే మాత్రం ప్రార్థన చేస్తున్నారు, అయ్యా నువ్వు కార్యం చేయగలవు, నువ్వు కాపాడగలవు, నువ్వు మట్టి మమ్మల్ని విడిపించగలవు, నువ్వు గొప్ప కార్యం చేయగలవు, కాబట్టి నువ్వు ఉన్నావని నేను ధైర్యంతో ఉన్నాను ప్రభా, మా ప్రాణాలు నువ్వు తీసుకోవు, ఖచ్చితంగా నువ్వు కార్యం చేస్తావు అని నమ్మి యథార్థంగా తను ప్రార్థన చేస్తున్నాడు. వీళ్ళందరూ కూడా ఏడుస్తున్నారు, అరుస్తున్నారు, కేకలేస్తున్నారు, అయ్యా నన్ను కాపాడండి, నన్ను కాపాడండి, నన్ను కాపాడండి అని. కానీ ఇతను మాత్రం ప్రార్థన చేస్తున్నాడు, గట్టిగా ప్రార్థన చేస్తున్నాడు, దేవా మమ్మల్ని అందరినీ కాపాడండి, మమ్మల్ని అందరినీ రక్షించండి, ఏ విధమైన చేతనైనా కూడా ఆ విమానం కూలిపోకుండా సహాయం చేయండి అని అన్నప్పుడు దేవుడు గొప్ప కార్యం చేస్తాడండి. విమానము రివర్ మీద ఒక రివర్ మీద అది తేలాడుతూ ఉంది. అసలైతే తేలాడకూడదు, అది కిందకు వెళ్ళిపోవాలి. కానీ ఇతని ప్రార్థన బట్టి దేవుడు గొప్ప కార్యం చేసి అది తేలాడుతూ ఉంది. తేలాడుతూ ఉన్నప్పుడు అప్పుడు అందరూ కూడా కాపాడడానికి, రక్షించడానికి వచ్చినప్పుడు అతను ప్రార్థన ద్వారా దేవుడు మనుషులందరూ దిగిపోయేంత వరకు కూడా ఆ ఫ్లైట్ మూలకుండా దేవుడు కార్యం చేస్తాడు. అలాగే నువ్వు నేను ప్రార్థన చేస్తే నీ ఆపత్కాలంలో, నీ కష్టంలో, నీ బాధలో నువ్వు ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆనాడు హడ్సన్ అనే వ్యక్తిని ఎలాగ కాపాడాడో దేవుడు నిన్ను కూడా కాపాడి తన జీవితంలో కార్యం చేసిన దేవుడు నీ జీవితంలో కూడా కార్యం చేసి అద్భుతమైన అద్భుతం చేసి ఆశ్చర్యమైన కార్యం జరిగించాలని ఆయన ఆశపడుతున్నాడు. ప్రార్థన చేసుకుందామండి. యేసయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. నువ్వు గొప్ప దేవుడు, మంచి దేవుడు అయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం అయ్యా. ఆనాడు హడ్సన్ గారి జీవితంలో మీరు గొప్ప కార్యం చేస్తారు. అలాగే ప్రభువా, మా జీవితాల్లో కూడా గొప్ప కార్యం చేసి ఆశ్చర్యమైన కార్యం జరిగించి చూస్తున్న వారిని అందరినీ దీవించి ఆశీర్వదించవలసిందిగా వేడుకుంటూ నజరేయుడైన నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.